తిరుమల శ్రీవారిని శుక్రవారం సినీ హీరోయిన్ కీర్తి సురేష్ దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఆమెతో పాటు ఆమె కుటుంబ సభ్యులు కూడా హాజరయ్యారు. తిరుమల అధికారులు ఆమెకు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు అలాగే స్వామివారి పట్టు వస్త్రంతో ఆమెను సత్కరించారు. ఆలయం వెలుపల భక్తులు ఆమెతో సెల్ఫీలు దిగడానికి ఎగబడ్డారు.
కొంచెం ఒక స్టెప్ వెనక్కి రండి సార్ మేడం గారు.
నా ఒక్క నిమిషం, నా నా ఒక్క నిమిషం, నా నా దేవనా.
నెక్స్ట్ బేబీ జాన్ అని నా హిందీ ప్రాజెక్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ మంత్ నా పెళ్ళి ఉంది, దానికోసం వచ్చాను.
ఎక్కడ మేడం పెళ్ళి ఎక్కడ మేడం?
గోవాలో జరుగుతుంది. Thank you, thank you.
Okay, thank you. Too late by.